మండపేట టీడీపీ కార్యాలయంలో శుక్రవారం నిర్వహించిన మీడియా సమావేశంలో రాష్ట్ర అంచనాల కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే వేగుళ్ళ మాట్లాడుతూ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తుల వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. కపిలేశ్వరపురం మండల ఎంపీపీ ఎన్నికల సందర్భంగా వైసీపీ ఎంపీటీసీలను టీడీపీ బలంగా బలవంతంగా పార్టీలో చేర్చుకుందని తోట చేసిన ఆరోపణలు అవాస్తవమన్నారు. గత వైసీపీ ప్రభుత్వ అరాచకాలను తట్టుకోలేకనే పలువురు వైసీపీ ఎంపీటీసీలు నాయకులు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని స్పష్టం చేశారు. రెండున్నరేళ్లకు ఒక ఎంపీపీని మార్చే ఒప్పందాన్ని వైసీపీ నేతలు ఉల్లంఘించారని విమర్శించారు.
మొదలు చెప్తాను. అందరికీ నమస్కారం. నేను ఈ రోజున కపిలేశ్వరం మండలం ఎంపీపీ ఎన్నిక జరిగిన సందర్భంగా మరి గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ తోట త్రిమూర్తులు గారు కొన్ని విషయాలు మాట్లాడారు. అందులో కొన్ని అయితే గ్రూపులో పెట్టలేదు, కొన్ని అయితే పెట్టారు. మరి ఈసారి మన వాస్తవంలోకి వెళ్తే ఆయన చెప్పేది ఏంటంటే, మా ఎంపీటీసీలు లాగేసుకుంటున్నారని. ఎవరిని కూడా మేము లాక్కోవట్లేదు. అభిమానంగా వస్తామని మీ యొక్క నియంత పోకడలకి ఇసుకొచ్చి వస్తామన్న వాళ్ళు మా దగ్గర కలుస్తున్నారు తప్ప ఏ ఒక్క ఎంపీటీసీని కానీ ఏ ఒక్క కౌన్సిలర్ గారిని కానీ మేము అసలు మా దాంట్లో రమ్మని అడగలేదు. రెండు, ఏదో కపిలేశ్వరం ఎంపీటీసీ గారికి సంబంధించి ఏదో రెండో రేషన్ షాప్ ఇస్తున్నారు, రేషన్ షాప్ ఉందంటున్నారు. బహుశా నేను అని ఉంటారేమో అలాగే ఇంతకుముందు ఎప్పుడైనా. ఎవరికీ మేము ఏ హామీ ఇవ్వలేదు, ఆయన అడగలేదు కూడా, ఆయన అడగలేదు. అంటే మీరే ఊహించేసుకుని మీరే చెప్పేస్తా ఉన్నారు. మరి అంతకుముందు అలాగే విధంగా వెంటూరు ఉప సర్పంచ్ కూడా అలాగే మాట్లాడారు. అది డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ ఇవాళ మా తెలుగుదేశం కూడా చాలామంది రేషన్ షాపులు కేసులు పెట్టారు. కాకపోతే మీ పేర్లు కాకపోతే ఇస్తాం. ఇక్కడ పార్టీలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు. డిపార్ట్మెంటు వారి డ్యూటీ వాళ్ళు చేసుకుంటారు. కానీ మీరు చేసింది ఏంటంటే, ఏదైతే ఇవాళ తాతపూడి ఎంపీటీసీ సభ్యురాలు శ్రీమతి విజయలక్ష్మి గారికి రెండున్నర సంవత్సరాల తర్వాత ఎంపీపీ పదవి ఇస్తామని చెప్పి మీరు అన్నారట, మీ పార్టీ ఒప్పందం. ఆ పార్టీ ఒప్పందం అమలు చేయట్లేదని చెప్పి సంవత్సరం పోయిన తర్వాత, అంటే ఇక సంవత్సరం లోపే టైం ఉండగా ఆవిడ వచ్చి మా రెడ్డి ప్రసాద్ గారు అచ్యుతాపురం ఎక్స్ డీసీఎంఎస్ చైర్మన్ గారి దగ్గరకు వచ్చి, సార్ మేము కొంతమంది మాకు ఇలాగ అన్యాయం జరిగింది, మాకు హామీ ఇచ్చి తోట త్రిమూర్తి గారు చేయటం లేదు అని చెప్పి ఆవిడ వచ్చి అక్కడ చెప్పి, ఇంకా కొంతమంది గౌరవ ఎంపీటీసీ సభ్యులతో కలిసి ఆవిడ వచ్చి అడిగితే, సరే అయితే మేము మేము మా పార్టీ కూడా ఆలోచించి మేము చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయం తెలిసి మీరే మళ్ళీ న్యాయం చేశారు. మీరు మళ్ళీ ఆవిడే మీరు అభ్యర్థిగా పెట్టినందువల్ల మేము ఆ ఎన్నికల్లో కూడా మేము పాల్గొలేదు.
ఏదైతే పెద్ద మనుషుల ఒప్పందంగా మీరు మీరు ఏం పడ్డారో దాన్ని గౌరవించాం. అంతే. మరి రాయవరం మండలం కానీ, మండపేట మండలం కానీ, మున్సిపాలిటీలో కానీ ఎవరిని మేము దింపేద్దామని చెప్పి ఆలోచన మాకు ఎప్పుడూ లేదు, రాదు కూడా. మేము ప్రజాస్వామ్య విధానంలో వెళ్ళేవాళ్ళమే. కానీ మీరు మీరు ఎంచేత నాకు తెలియదు అది కూడా. మరి మరి పాత ఎంపీపీ గారి మీద అభిమానమో లేకపోతే కొత్త వాళ్ళ మీద ఉండకూడదనో మరి తెలియదు. కానీ మీరు ఎందుకు వాళ్ళకి ఎనిమిది నెలలు టైం ఉండే వరకు ఎందుకు పెండింగ్ పెట్టి కూర్చున్నారు, ఎందుకు వాళ్ళకి మీరు ఇచ్చిన హామీలు ఎందుకు అమలు చేయించలేదని చెప్పి ఈ సందర్భంగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక అయిన తర్వాత ఏమేమో మాట్లాడారు, ఏదో మీరు ఆఫ్ చేసేస్తున్నారు, మీరు చేసేస్తున్నారు అని చెప్పని. అలా అభివృద్ధి గురించి మాట్లాడే హక్కు, నైతికత శ్రీ తోట త్రిమూర్తి గారు ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అభివృద్ధి అంటేనే తెలుగుదేశం, అభివృద్ధి అంటేనే జోగేశ్వరరావు, అంతే తప్ప కబుర్లు చెప్పడం, మాటలు చెప్పడం, మాటల గాలి చేయడం మాకు అలవాటు లేదు. వింటా ఉంటా కూడా ఎప్పుడు కూడా ఏదున్నా కూడా మేము నిక్కచ్చిగా చేసుకెళ్ళాం. ఇవాళ మేము ఛాలెంజ్ చేస్తున్నాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏం డెవలప్మెంట్ చేసాం ఆ రోజుల్లో మీ గవర్నమెంట్ ఉండగా గ్రామాల్లో ఫ్లెక్సీలు పెట్టాం. ఆ ఫ్లెక్సీలు తీసేసి చింపేయడానికి మీరు ట్రై చేశారు తప్ప పక్కన ఫ్లెక్సీలు పెట్టమని మళ్ళీ ఆ ఫ్లెక్సీ మీద అడిగాం. మీరు ఇంకో నాలుగు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు, ఆఖరి సంవత్సరంలో అడుగు పెట్టారు. ఈ గ్రామంలో మీరు చేసిన అభివృద్ధి ఏముందో ఫ్లెక్సీ రూపాన్న ఈ పక్కన ఫ్లెక్సీ పెట్టమని మేము డిమాండ్ చేసేవాళ్ళం. చేస్తే ఎక్కడ కూడా ఏ గ్రామంలో కూడా మీరు ఫ్లెక్సీ పెట్టకుండా మా ఫ్లెక్సీలు చింపడానికి అప్పుడు మీరు ప్రయత్నం చేశారు. అవునా కాదా? సమాధానం చెప్పండి. ఇవాళ కూడా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నాను. ఇవాళ ఎన్ని అప్పుల్లో ఉన్నా అభివృద్ధి విషయంలో మేము పనులు పెట్టిస్తూ ఉన్నాం. మరి ఇవాళ మేము మీరు ఏం చేశారో ఒకసారి ఛాలెంజ్. రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం నిధుల నుంచి ఐదు సంవత్సరాల్లో ఏం చేశారో, ఐదు సంవత్సరాలు అన్నాం, మొదటి సంవత్సరం గురించి నేను మాట్లాడినాం. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కొన్ని పనులు చేశారు. నా మీరు అధికారంలోకి వచ్చాక, మీరు ఇన్ఛార్జిగా అయ్యాక నాలుగు సంవత్సరాల్లో మండపేట మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో కానీ ఏమేం చేశారో ప్రెస్ రిలీజ్ చేయండి. మేము ఈ రెండు ఈ సంవత్సరంన్నరలోనే ఏమి శాంక్షన్ తెచ్చామో మేము మేము రిలీజ్ చేస్తాం. అంతే తప్ప అభివృద్ధిని అడ్డుకుంటున్నారన్న మాట లేనిపోని మాటలు మాట్లాడటం మాత్రం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం చెప్తా ఉన్నారు, కపిలేశ్వరం మండలంలో ఎన్ఆర్జీఎస్ వర్క్స్ గురించి ఏదో వచ్చినాయట అని చెప్పారు. ఆయన వచ్చినాయి, దాన్ని కూడా ఆయన పెండింగ్ పెట్టేస్తున్నారు, మునిగిపోతాయి అన్నారు. ఎన్ఆర్జీఎస్ నేను ఇస్తున్నాను శాంక్షన్, మన గౌరవ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, కళ్యాణ్ యొక్క సారథ్యంలో ఇవాళ ఎన్ఆర్జీఎస్ నేను ఇస్తున్నాను. రెండు కోట్ల ఏడు లక్షలు అనుకుంటాను. కపిలేశ్వరం మండలం మూడు నెలల క్రితం ఆ పంచాయతీలో తీర్మానం చేస్తే మూడు నెలల క్రితం నుంచి తీర్మానం పక్కన పెట్టి మేము చెయ్యం అని మీరు పక్కన పెట్టిన విషయం కాదా? వాస్తవం కాదా? మరి రాయవరం మండలం, మండపేట మండలం, కపిలేశ్వరం మండలం మూడు మండలాలు వైఎస్ఆర్ మండలాలే. కపిలేశ్వరం మండలంలోనే ఎందుకు సమస్య వస్తుంది? రాయవరం మండలం ఎందుకు సమస్య రావట్లేదు? మండపేట మండలం ఎందుకు సమస్య రావట్లేదు? చెప్పండి సమాధానం. ఇక్కడ జరిగేదంతా కూడా మీ యొక్క ఆదేశాలతో మీ యొక్క ఆదేశాలతో మీరు ఒక తప్పుడు విధానంలో మీరు ముందుకు సాగుతూ ఉండి అదే విధానాన్ని ప్రజలకి అభివృద్ధి విషయంలో పక్కన పెట్టాలని, అభివృద్ధి జరగకూడదని ఒక తప్పుడు ఆలోచనతో మీరు ముందుకు సాగుతూ ఉంటే దాన్ని మేము, మీరు కపిలేశ్వరం మండలం తీర్మానం పెండింగ్ పెట్టారు, మండల తీర్మానం వెంటనే మండపేట మండలం, రాయవరం మండలం మా ఇన్ని ఆ ప్రపోజల్ ఇక్కడ మార్చుకున్నాం. ఈ ఇక్కడ డెవలప్ అవుతూ ఉంది. మీరు చేసిన పనుల వల్ల కపిలేశ్వరంలో ఉన్నటువంటి పంతొమ్మిది గ్రామాలు ఇబ్బంది పడుతూ ఉన్నాయి. కానీ వాళ్ళు కూడా ఇబ్బంది పడలేము. ఇంకెనిమిది నెలలు ఎనిమిది నెలలు పోయిన తర్వాత ఆ గ్రామాలు కూడా పరుగులు పెడతాయి అభివృద్ధి విషయంలో. అంతే తప్ప ఇక్కడ నేను ఆపు చేయడం అనే ప్రశ్న మీరు మీరు మాట్లాడే మాటలన్నీ కూడా తప్పు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఒకే ఒక్క ప్రశ్న, ఆఖరి ప్రశ్న, రాయవరం మండలం ఎందుకు ఈ సమస్య ఉత్పన్నం కావటం లేదు, మండపేట మండలంలో ఎందుకు ఈ సమస్య ఉత్పన్నం కావటం లేదని చెప్పి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికి సమాధానం చెప్పండి. అందరికీ నమస్కారం.